చేనేత అనేది.
జగన్ గారు వచ్చిన తర్వాత చేనేత పరిశ్రమ చాలా దిగజారుడికి తయారైందండి. కారణం ఏంటంటారు ఆయన?
అందరికీ నమస్కారం. నా పేరు పప్పు దుర్గా రమేష్. నేను ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ జాతీయ కార్యవర్గ సభ్యుడిని. ఈరోజు పిఠాపురం నియోజకవర్గం పిఠాపురంలో ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ మరియు తూర్పు గోదావరి జిల్లా, అది ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చేనేత సహకార సంఘాల జేఏసీ సభ్యులతో కలిపి మీడియా సమావేశం ఏర్పాటు చేయడం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే, గత ప్రభుత్వంలో చేనేతలకు సంబంధించి చాలా సంక్షేమ కార్యక్రమాలు కానీ, అలాగే చేనేత సహకార సంఘాలకు సంబంధించి బకాయిలు కానీ నిలిపివేయడం జరిగింది. దానిలో భాగంగా కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో పోటీ చేసే ముందు ఈ పిఠాపురం నియోజకవర్గంలో చేనేతలందరినీ పిలిపించి మీ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డిమాండ్లు ఏంటో చెప్తే, కూటమి ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని ఖచ్చితంగా అమలు చేస్తాం. పిఠాపురం నియోజకవర్గంలో చేనేతలందరూ కూడా నాకు అండగా నిలబడండి అని పవన్ కళ్యాణ్ గారు, అలాగే ఆయన యొక్క సోదరుడు నాగబాబు గారు ప్రత్యక్షంగా పిలిపించి ఈ డిమాండ్ల రిప్రజెంటేషన్ అడిగినప్పుడు మేము ఇచ్చి ఆయనతో సుదీర్ఘంగా సుమారు ఒక నలభై ఐదు నిమిషాల పాటు మాతో కూర్చుని చర్చించి అడగడం జరిగింది. దానిలో భాగంగా సుమారు ఆరు సంవత్సరాల నుంచి, అప్పటికి కొన్ని చేనేత సొసైటీలకి పన్నెండు సంవత్సరాల నుంచి ఏదైతే చేనేత సహకార సంఘాలు డబ్బులు పెట్టుబడి పెట్టి వస్త్రాలు నేసి ఆప్కోకి ఇచ్చిన తర్వాత, ఆప్కో అమ్మేసుకున్న తర్వాత కూడా ఆరు సంవత్సరాల నుంచి చేనేతల బకాయిలు రావట్లేదు సార్. దానివల్ల చేనేత సహకార సంఘాలు వడ్డీలు కట్టలేక తీవ్రంగా నష్టపోతా ఉన్నాయని చెప్పినప్పుడు ఖచ్చితంగా మీకు కొత్త పథకాలు ఏమి అమలు చేయాల్సిన అవసరం లేదు, ఉన్న ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్న పథకాలు అమలు చేస్తే చేనేతలు బాగుంటారని చెప్పి ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా సుమారు రెండు సంవత్సరాలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేనేతలందరూ కూడా వేచి చూసాం ఈ డిమాండ్లన్నీ కూడా నెరవేరుస్తారని. కానీ ఇప్పటికి కూడా ఏడు ఆరు సంవత్సరాల నుంచి చేనేత సహకార సంఘాలకు రావాల్సిన సుమారు నూట డెబ్బై కోట్ల రూపాయలు పైచిలుకు డబ్బులు ఆప్కో ఇవ్వ ఇవ్వలేదు. అలాగే ప్రభుత్వం నుంచి రావాల్సిన ఏదైతే యార్న్ సబ్సిడీ కానీ, థర్టీ పర్సెంట్ రిబేట్ కానీ, అలాగే ఏదైతే మిగతా థ్రిఫ్ట్ ఫండ్ పథకం కానీ ఇవి కూడా అమలు చేయట్లేదు. దాంతోపాటు రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ చేనేతలకు ఇస్తామన్నారు, ఆ పథకం కూడా అమలు కావట్లేదు. ఏదైతే ఇరవై ఐదు ఇరవై ఐదు వేల రూపాయలు నేతన్న భరోసా కింద ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు, అది కూడా అమలు కావట్లేదు. ఇవన్నీ కూడా చేనేతల్ని నిర్లక్ష్యం చేస్తా ఉంది కూటమి ప్రభుత్వం అని చెప్పి మేము భావించి కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేసిన ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి మేము అడుగుతా ఉన్నాం, సంక్రాంతి లోపు చేనేత సహకార సంఘాలకు రావాల్సిన బకాయిలు ఖచ్చితంగా విడుదల చేయాలి. లేని పక్షంలో మేము సంక్రాంతి వెళ్ళిన వెంటనే రిలే నిరాహార దీక్షలు, ఆమరణ నిరాహార దీక్షలు చేనేత సహకార సంఘాలు, ఉద్యమ సంఘాలు, కుల సంఘాలతో కలిపి ఈ పద్దెనిమిది రాష్ట్రంలో చేనేత కుల సంఘాలతో కూర్చుంటామని చెప్పి మేము ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. అలాగే ఏదైతే ఆప్కో చేనేత సహకార సంఘాన్ని చేనేత సహకార సంఘాల నుంచి వస్త్రాలు కొనుగోలు చేయకుండా నిలిపివేయడమే కాకుండా ముడి సరుకు ఇచ్చి నేయించకుండా ఆపేసింది, డబ్బులు అడుగుతామని చెప్పి ఇవన్నిటికీ ప్రధానమైన కారణం ఏదైతే ఆప్కో ఎండి అలాగే హ్యాండ్లూమ్ కమిషనర్ రేఖారాణి ఉందో వెంటనే రేఖారాణి గారిని మీరు ఈ శాఖ నుంచి వేరే శాఖకు బదిలీ చేయాలని చెప్పి చేనేత సహకార సంఘాల నుంచి అలాగే ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ తరపు నుంచి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేదంటే ఈ యొక్క చేనేత సమస్యలు ముఖ్యమంత్రి గారి దృష్టికి కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కానీ, నారా లోకేష్ గారి దృష్టికి కానీ వెళ్లకుండా అడ్డుపడతా ఉన్నారని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. ఖచ్చితంగా రేఖారాణి గారిని ఆ ఆ యొక్క శాఖ నుంచి బదిలీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఆప్కో కొన్ని లివరీ సొసైటీలకి ఆర్డర్లు ఇచ్చి నేయించమని క్యాన్సిల్ చేశారు. ఏదైతే B C welfare, S C welfare hostels కానీ కాలేజెస్ కానీ ఉన్నాయో, స్కూల్స్ కానీ ఉన్నాయో వాటికి మిల్లుల మీద తయారైన వస్త్రాల్ని, మిల్లుల మీద తయారైన దుప్పట్లు సరఫరా చేశారు. చేనేతల నుంచి కొనుగోలు చేయలేదు. ముందుగానే అడ్వాన్సులు ఇచ్చి మీరు నేయించుకుని చేనేతలు నడ్డి విడిచారని చెప్పి కూడా మేము ఈ ప్రభుత్వానికి తెలియజేస్తూ, ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఫేక్ చేనేత సొసైటీలు ఉన్నాయో వాటి మీద సమగ్రమైన దర్యాప్తు చేసి ఆ చేనేత సొసైటీలకి మీరు ఈ మధ్య కాలంలో సుమారు నలభై కోట్ల రూపాయలు ఎంతో రిలీజ్ చేశారని చెప్పి వార్తలు వస్తా ఉన్నాయి. దాని మీద కూడా సమగ్ర దర్యాప్తు చేసి వెంటనే ఈ ఫేక్ సొసైటీల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ, సంక్రాంతి లోపు ఈ చేనేత డిమాండ్లు నెరవేర్చలేని పక్షంలో సంక్రాంతి వెళ్ళిన వెంటనే చేనేత సహకార సంఘాలు అలాగే చేనేత కుల సంఘాలతో కలిపి మేము రిలే నిరాహార దీక్షలు, ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటామని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
చేనేత అనేది ఏనాటి నుంచో ఉజ్వలమైన భవిష్యత్తును కలిగిన చేనేత ప్రస్తుత పరిస్థితిలో అధమ స్థితికి దిగజారిపోయింది. బ్రతుకు తెరువులు కూడా కష్టమైన పరిస్థితిలో ఉన్నాయి. సొసైటీల ద్వారా వీళ్ళు సాధి వీళ్ళ వృత్తిని సమకూర్చుకుంటున్నారు. కానీ సొసైటీలకు ఎలక్షన్ తీసేసి ఎన్నిక అయిన సొసైటీలు ఇప్పుడు లేవండి. వాటికి ఎన్నికలు జరిపించాలి అర్జెంటుగా. జరిపించి సొసైటీ మా మా నేతవర్గం నుంచే అధ్యక్షుల్ని వాళ్ళని సొసైటీ టీముని ఎన్నుకుని వాళ్ళ ద్వారా మాకు రావాల్సింది అడగటానికి కూడా మాకు ఒక ఆధారం మధ్యలో ఉంటుంది. గవర్నమెంట్కి మాకు ఒక లింక్గా సొసైటీలు ఉంటే జాగ్రత్తగా జరుగుతుంది. ఆ సొసైటీ లేకపోవడం వల్ల మేము ఇబ్బంది పడుతున్నాం. సొసైటీలకు తక్షణం ఎన్నికలు జరిపించి మా సమస్యలను వాళ్ళ దృష్టికి తీసుకెళ్లే మార్గం చూపించాలి. ప్రతి కార్మికుడు సమస్యను పట్టుకుని వెళ్ళలేడు. కాబట్టి ఒక యూనిటీగా గ్రామానికో పది రెండు మూడు గ్రామాలకు ఒక సొసైటీ ఉంది కాబట్టి ఆ సొసైటీ ద్వారా మా సమస్యను విన్నవించుకోవడానికి అవకాశం కల్పించాలని కోరుకుంటున్నాం. ఇకపోతే ప్రభుత్వం వారు చేనేతకి ప్రత్యేకంగా కొన్ని వస్త్రాలు కేటాయించి పవర్ లూమ్ వారి ద్వారా తయారు కాకుండా కట్టుబాటు చేయించాలనేది కూడా మాదో డిమాండ్ అండి. చేనేతకి పవర్ లూము అక్కాచెల్లెళ్ళు, అది నోరున్నది, ఇది నోరు లేనిది. ఈ నోరు లేని దాన్ని పవర్ లూమ్లో తయారు చేసి హ్యాండ్లూమ్లో అమ్ముకుంటున్నారు వాళ్ళు. దాన్ని గవర్నమెంట్ హ్యాండ్లూమ్కి మేము ఎంత చేసాం, చేనేతలకి ఎంత చేసాం అంటున్నారు. చేనేతలకి ఎక్కువ ఇన్కమ్ రావటం లేదు, మగ్గంలో నేసిన వాడికి అవకాశం లేకుండా పోయింది. అందుకని పవర్ లూమ్ను సెపరేట్ చేసేసి వాళ్ళకి ఏ ఏ ఐటమ్స్ ఇస్తారో ఇచ్చేసి, మా వాళ్ళకి ప్రత్యేకంగా ఏ ఐటమ్స్ ఇస్తారో ఇచ్చి వీళ్ళ ద్వారానే చేయాలి. తర్వాత ఫేక్ సొసైటీలు చేనేత రెడీ చేస్తారు. ఆ సొసైటీని ముందుగా గమనించి రద్దు చేసి వాస్తవమైన సొసైటీలకు ఎన్నికలు జరిపించి ఈ ప్రభుత్వంలో అయినా మాకు మంచి న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం. వాళ్ళే చేస్తున్నారు.
ఎవరు సార్? ప్రభుత్వ ప్రోత్సాహం ఎవరన్నా?
ప్రభుత్వ వారి సహకారంతో, కొంతమంది నా రాజకీయ నాయకుల సహకారంతో.
జగన్ గారు వచ్చిన తర్వాత చేనేత పరిశ్రమ చాలా దిగజారుడి కింద తయారైందండి. కారణం ఏంటంటారు, ఆయన ఆయన హయాంలో అక్కమాంబ ఎనభై నెంబర్ నూలు వేలు పద్దెనిమిది వేలు ఉండేదండి ఆయన వచ్చేటప్పటికి. ఆయన దిగిపోయేటప్పటికి అరవై వేలు చేసాడండి. దాన్ని ఆలోచించండి ఒకసారి. అరవై వేల రూపాయలు చేయటువంటి నూలు తయారు చేసేటువంటి కంపెనీ యజమానులు అంత రేట్లు పెంచుతారా? పెంచరు. అంత ఓ ఓ పెట్టుబడిదారుడు అంత రేట్లు ఎక్కడ పెంచుతాడండి? పెంచడు. పెంచడు, రెండు వందలు మూడు వందలు వేసుకుంటాడు బేలుకి, అంతే తప్ప అలాగే వేయడు. అరవై వేల రూపాయలు అయిందండి బేలు. పద్దెనిమిది వేలు ఉన్న బేలు అరవై వేల రూపాయలు అయింది. అరవై వేల రూపాయలు అయితే ఏటి అని దాని మీద ఎంక్వైరీ చేస్తే అమ్మకం పన్ను వేసేసి ఆయన జేబులో పోతున్నాయి డబ్బులు అనండి.